Hello everyone, this is Honey kitchen. ఈరోజు నేను pongal ఎలా చేయాలో చెప్తానండి. sweet pongal బెల్లంతో అండి. ఫస్ట్ నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పప్పు వేసుకుంటున్నానండి, పెసరపప్పు. దాన్ని నానబెట్టి ఒక అరగంట ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటా ఉన్నాను. నేను ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పుకి మొత్తము ఏడు గ్లాసులు నీళ్ళు పోసానండి. ఏడు గ్లాసులు వాటర్ పోసాను. నీళ్ళు ఒక నాలుగు గ్లాసులు పోసుకుంటా ఉన్నాను. పాలు వచ్చి ఒక మూడు గ్లాసులు పోసుకుంటానండి. మొత్తం ఏడు గ్లాసులు అండి. పాలల్లో వాటర్ ఏం పోయకండి, అట్లాగే చిక్కని పాలే పోయండి. మొత్తం కలిపి ఏడు గ్లాసులు అవుతుందండి. ఒక ఏడెనిమిది విజిల్స్ ఇవ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హైలో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. దానికి నేను మూడున్నర గ్లాస్ బెల్లం వేస్తా ఉన్నానండి. రెండున్నర గ్లాస్ మొత్తానికి కలిపి మూడున్నర గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి మీకు. స్వీటు బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు జీడిపప్పులు బాగా ఫ్రై చేసుకోండి నెయ్యిలో. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి టేస్టు. అంతా కలిపేసేయండి బాగా. ఇష్టమైన వాళ్ళు పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి. అంతే అండి, pongal రెడీ అయిపోయిందండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.